విజయవాడలో వర్షాలు, వరదలు, ముంపు, దానికి తోడు ప్రభుత్వ వైఫల్యం అడుగడుగున మొత్తం మీద విశా విజయవాడ ప్రజలకైతే ఒక తీరని వేదననైతే మిగిల్చింది. మనం అక్కడ విజువల్స్ చూస్తూ ఉంటే ఎంత హృదయ విదారకంగా ఉన్నాయో. ఎట్లాంటి రాతి గుండెలైనా కూడా కొన్ని అయితే కరిగిస్తాయి. నిండు గర్భవతి నొప్పులు వచ్చి నీళ్ళలో నడుచుకుంటూ పోయి ఇట్లా పట్టుకొని వెళ్తూ ఉన్న ఫోటో చాలా చాలా గుండెను పిండేసే సంఘటనలు ఇటువంటివన్నీ. చిన్న పిల్లల్ని బాహుబలి సినిమాలో లాగా నీళ్ళలో వేసుకొని బాక్సులు వేసి తీసుకెళ్ళిపోతూ ఉండడం చాలా చాలా చేదు జ్ఞాపకాలను ఇది మిగిల్చింది. మరొక వైపు ఇప్పటికీ కూడా ఇంతమంది సహాయం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇన్ని విమర్శలు ఎదుర్కొంది. సరే, హెలికాప్టర్ల దగ్గర అందిస్తున్నామని, లేకుంటే రకరకాల ట్రాక్టర్లలో పంపిస్తున్నామని, అన్నం ప్యాకెట్లు నీళ్లు పంపిస్తూ ఉన్నా ఇప్పటికి కూడా ఇంకా మాకు అందలేదు అని చాలామంది రెండు రోజుల నుంచి పస్తున్నామని చెప్పి మీడియాతో మాట్లాడుతూ ఉండడం నిజంగానే బాధాకరం అనిపించింది. అంతకుమించి బాధాకరం ఏంటి అంటే, కొందరు కొన్ని కాలనీల వాళ్ళు, కొందరు కొన్ని ప్రజలు మీడియాతో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఆవేదనలోనో బాధలోనో మరి ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ, బట్ వాళ్ళు అనేది ఏంటి అంటే ఈ వరద సాయం అందడం వెనక కూడా రాజకీయం ఉంది అంటున్నారు. పై లెవెల్లో వీళ్ళేమో రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉంటే కింద సాయం అందడంలో కూడా రాజకీయం ఉంది అని చెప్పి కొందరైతే మీడియా ముందే అంటూ ఉన్నారు బాధితులు. కేవలం కింద ఎవరెవరైతే అధికారంలో ఉన్న పార్టీలకు సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సాయం వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు అని, వాళ్ళు చెప్పిన కాలనీలకే ఇస్తూ ఉన్నారు అని, ఈ మా ఎస్సీ కాలనీ వైపు ఎవరు కూడా తొంగి చూడలేదని చెప్పి ఆ ఎస్సీ కాలనీలో ఉన్న వాళ్ళు మూకుమ్మడిగా గట్టి గట్టిగా అరుస్తూ మీడియాతో మాట్లాడుతూ ఉండడం నిజంగా మరింతగా భయపెట్టే విషయం. ఎందుకంటే ఒక మనిషికి ఆకలి తీర్చడంలో కూడా రాజకీయం ఉంటుందా అని, ఒకవేళ అంత ఆ స్థాయికి దిగజారిపోతే సమాజం, ఆ స్థాయికి రాజకీయం దిగజారిపోతే ఇక మనం మనుషులుగా మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు. వాళ్ళంటూ ఉన్నారు మాకెవరు నీళ్ళు ఇవ్వాలా, ఏమి ఇవ్వాలా. ఒకసారి నిన్నైతే ఒకటి మా ముందు ఇట్లా బోటు వెళ్ళింది, ఏమన్నా ఇవ్వమని చెప్పి మేమంతా కనుక అడిగి చేతులు ముక్కినా కూడా వాళ్ళు లేదు అక్కడికి తీసుకుపోతున్నామని చెప్పి చేయి పెట్టి మరీ చూపెడుతూ ఉన్నారు. మా కాలనీల వైపు ఎందుకు చూడట్లేదు? ఇక్కడ కానీ ఇక్కడ స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు ఇక్కడ కూడా వాళ్ళు ప్రభావం చూపిస్తూ ఉన్నారు. ఆ రాజకీయ పార్టీలకు మద్దతుగా ఉన్న వాళ్ళకి సాయం చేస్తున్నారు, ఆ కాలనీలకే సాయం చేస్తున్నారు అని మాట్లాడుతూ ఉండడం అత్యంత బాధాకరం.